గత కొన్ని రోజులుగా కొన్ని హిందూ సంఘాలు మాట్లాడుకుంటున్నాయి, తెలిసే ఉంటుంది. ram charan గారు ప్రస్తుతానికి అయ్యప్ప దీక్షలోనే ఉన్నారు. దీక్షలో ఉండి మన కడపలో ఒక దర్గాకి వాళ్ళు ఆయన వెళ్ళడం జరిగింది. మరేంటి అయ్యప్ప దీక్షలో ఉండి దర్గాకు వెళ్ళడం కరెక్టే అంటారా?
తప్పు కాదు స్వామి. ఇప్పుడు మీరు అంటున్నారు మేము కేరళలో పోయిన తర్వాత ఎక్కడ పోతాం అనుకుంటున్నారు మీరు? మేము ఒక దర్గాకే పోతాం.
దర్గా.
ఓ మసీద్, దర్గా కూడా కాదు అది మసీదు. ఆయన దర్గాకి వెళ్ళాడు. దర్గా వేరు, మసీదు వేరు.
మరి ఎందుకని చాలా మంది తప్పు పడుతున్నారు?
చెప్తాను, తప్పు పట్టే వాళ్ళు తప్పు పడతారు. అదే చెప్తున్నాం కదా స్వామి, లోకం తీరే అంత. తప్పులెన్ను వారు తండోపతండంబులు ఉరుజనులు కళ్ళలో ఉండు తప్పులు, తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరగరంట. అయితే నేను చెప్తా చూడండి, మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడే చెప్పాను, మాల వేసుకున్న తర్వాత ఆ ఎడా ఈ ఎడా అని లేదు. ఇప్పుడు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రహ్లాదుడు చెప్పాడు, ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుడు ఎందెందు వెతికినా అందెందు గలడు. అంటే ముస్లింలో లేడా భగవంతుడు? నీలో లేడా? నాలో లేడా? ఈ చెట్టులో లేడా? ఈ ప్రాణం ఎవరు? సమస్త సృష్టి ఎంత ఉన్నది తానే. దర్గా పోతే ఏంటి, నేను పోతా. మీకు విషయం తెలుసా, నేను అయ్యప్ప మాల వేసుకున్నా, నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను, గీత చదివాను, ఎప్పుడో పురాతనమైన జొరాస్ట్రియన్ మతం గురించి చదివాను, కన్ఫ్యూజన్ మతం, చైనాలో పుట్టిన మతం 2500 సంవత్సరాల క్రితం ఆ మతం గురించి తెలుసుకున్నాను. తెలుసుకోవడం తప్పేముంది స్వామి, అన్నిట్లోనూ మంచిని స్వీకరించు, చెడును వదిలేయి. దర్గా పోవడం తప్పే కాదు స్వామి. మేము పోయేదే మసీదుకి వెళ్తాం. మరి దర్గా అనేది ఏంటంటే ఒక పకీరు, ముఖ్యంగా ముస్లిం పకీరు ఉన్న ప్లేస్ను దర్గా అంటాము. అదే మసీద్ అనుకోండి, వాళ్ళ మతం గురించి ప్రార్థన చేసుకునే ప్లేసు. మేము మసీద్కే వెళ్తున్నామని చెప్తున్నా కదా, ఇక్కడ భేదాలే లేవంటున్నాం కదా. అయ్యప్ప వావర్ అనే ఒక ముస్లిం గజ దొంగకి తనను మార్చి, మనసు మార్చి తనకు ఒక ప్రామిస్ చేశాడు, నా భక్తులు కలియుగాంతం వరకు నా భక్తులు నా కొండకు వచ్చే ప్రతి భక్తుడు మొదట నిన్ను దర్శనం చేసుకొని నా దగ్గరకు వస్తాడని చెప్తారు. ఆయనకు లేని భయము రామ్ చరణ్కి ఏముంది స్వామి? మీరు ఎందుకు ఆ రామ్ చరణ్ తప్పుపడుతున్నారు? రామ్ చరణ్ మంచి చేస్తున్నాడు, నిజమైన అయ్యప్ప తత్వాన్ని ప్రకటిస్తున్నాడు, అందరూ ప్రకటిస్తున్నాడు.
దేవుడు అందరూ ఒకలే అన్న భావన అందరిలోకి తీసుకెళ్తున్నాడు.
అయ్యప్ప అంతటా ఉన్నాడు. చర్చికి పో, ఎవరొద్దంటున్నారు నిన్ను? చర్చు అసలు జీసస్ చెప్పిన ఒక్క వాక్యం చెప్పనా? నీ మిత్రుని ప్రేమించకపోయినా బాధ లేదు, నీ శత్రువుని ప్రేమించమంటాడు. ఇంక నీకు శత్రుత్వమే లేదు కదా స్వామి. నీ శత్రువుని ప్రేమిస్తే గొడవలు ఉంటాయా మనకి? రాగద్వేషాలు ఉంటాయా? మరి ఎంత గొప్ప మాట, మరి పాటిస్తున్నామా? ఒరిజినల్ క్రిస్టియన్సే పాటించట్లేదు మాట. మరి ఆయన వందలు చెప్తారు స్వామి. ఒకటి చెప్తాను చూడండి స్వామి, మతాలు అనేటివి ఎలా పుట్టాయో. ఫస్ట్ జైన మతం గురించి తీస్తాం. జైన మతం, జైన తీర్థంకులు చెప్పిండేది వేరు, మన మనిషి దాన్ని వేరుగా అనుకుంటాడు. శ్వేతాంబరులు దిగంబరులు కానీ వాళ్ళు విడిపోయారు, రెండు శాఖలుగా విడిపోయారు. తర్వాత వచ్చిన బుద్ధిజం మహాయానము హీనయానం అని వాళ్ళు విడిపోయారు. తర్వాత వచ్చిన క్రిస్టియన్స్ నాలుగైదు రకాలుగా విడిపోయారు. వాళ్ళు ప్రొటెస్టెంట్లని, క్యాథలిక్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ కమ్యూనిటీగా విడిపోయినారు. తర్వాత వచ్చిన మహమ్మద్ ప్రవక్త ఉన్నాడు కదా, ప్రవక్త చెప్పినది కరెక్టే, కానీ మనం ఆచరించేది వేరు. వాళ్ళు సున్నీలు సుయాలుగా విడిపోయారు. ఇలా మతంలో మత ప్రవక్త చెప్పినదంతా ఒకటే ఉంటుంది. నువ్వు తీసుకునే స్వీకరణ చేస్తాంగా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పోతున్నావు. మతానికి అంటగట్టద్దు. మతం అప్పుడు మంచివే, నువ్వు ఎక్కించుకుంటే మత్తు, లేదంటే నిన్ను నువ్వు బాగు చేసుకోవడానికి మతాలు, కులాలు నిన్ను నువ్వు బాగు చేసుకోవడానికి, కులం మతం అన్ని. స్వామి పూజా మందిరంలో మతాన్ని వదిలేయాలి, నీ గడప దాటప్పుడు కులాన్ని వదిలి రోడ్డు ఎక్కు, అందరూ సమానమే. ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరిలో ఉన్నది భగవంతుడు కాదా? వీళ్ళందరిలో భగవంతుడు లేడా? ఎవరు జీవించి ఉన్నారు? జీవించి ఉన్న ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు. నిర్జీవమైన చెట్టులో దానికి మాట్లాడే అర్హత లేదు, మాట్లాడలేదు, దాంట్లో కూడా ఉన్నది భగవంతుడే. భగవంతుడు అక్కడ లేడు ఇక్కడ లేడు అని చెప్పలేదు, ఎక్కడ చూసినా ఉన్నాడు. మరి ఇంకేం సందేహం? ram charan చేసిందో ఎలాంటి తప్పు లేదు స్వామి, తప్పు కానే కాదు. నేను చెప్తున్నాను, నా దీక్షా ఫలితంతో 16 సంవత్సరాలు అయ్యప్ప తత్వాన్ని వంట పట్టించుకొని చెప్తున్నాను, తప్పు చేయలేదు స్వామి. అది మకర జ్యోతి అనేది ఏం లేదు స్వామి. ఇప్పుడు జ్యోతి అనేది అప్పుడు యాక్చువల్గా ఆ శబరిమల అయ్యప్ప టెంపుల్ కట్టిన తర్వాత టెంపుల్ కంటే ముందు ఒకటి డ్యామ్ కట్టేవాళ్ళు స్వామి. ఈ జ్యోతి అనేది అనాదిగా ఏం లేదు. ఆ డ్యామ్ కడుతున్నప్పుడు అక్కడ ఈ వీళ్ళు ఉంటారు కదా కొండజాతి వాళ్ళు, కోయలు, వాళ్ళు సంక్రాంతి రోజు అయ్యప్పకు అక్కడి నుంచి హారతి ఇచ్చేవాళ్ళు.
అవును.
అక్కడి నుంచి హారతి ఇచ్చేవాళ్ళు. ఆ డ్యామ్ కట్టేకొచ్చిన కూలీలు చేసిన పని అనమాట స్టార్టింగ్. ఇది ఎప్పుడో వేదకాలం నుంచి ఏం జ్యోతి లేదు స్వామి. మనం తెలుసుకున్న సత్యమేది. ఈ TV9 ఏదో స్వామి పెద్ద కనిపెట్టా అని చెప్పి అప్పుడు ఏదో అంత ప్రచార ఆర్భాటం చేశాడు.
అవునవును. స్టింగ్ ఆపరేషన్ లాగా ఏదో చేశారు వెళ్ళి.
స్ప్రింగ్ ఆపరేషన్ చేశాక ఇలాంటి వాడికి చాలా ముందు ఉంటారు.
అవును.
అసత్యం చేయడానికి, సత్యాన్ని అసత్యం చూపించాలని చెప్పడానికి చాలా ముందు ఉంటారు. కానీ లోకంలో జరుగుతున్నవన్నీ చూపించరు. దానివల్ల ఆ స్వామికి ఏమొచ్చిందో నాకు అర్థం కాదు. ఇప్పుడు తెలుసుకున్నావు, నువ్వు తెలుసుకున్నందుకు ఉన్నావు, జనాలందరికీ ఎందుకు చెప్పాలా? జనం భక్తిని ఎందుకు పోగొట్టాలి నువ్వు? అయితే ఆ జ్యోతి అనేది ఏం లేదు స్వామి. కర్పూరం వెలిగించి అక్కడి నుంచి వాళ్ళు అయ్యప్పకి హారతి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత డ్యామ్ పని అయిపోయింది, కూలీలు వెళ్ళిపోయారు. టెంపుల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అరే అనాదిగా వస్తుంది కదా, దాన్ని చూడడానికి జనాలు వస్తున్నారు కదా అని చెప్పి ఆ దాన్ని పాటిస్తూ అక్కడ పెద్ద కర్పూరం వెలిగించి జ్యోతిని చూపిస్తారు స్వామి 3 సార్లు. అది మనం దర్శించుకుంటున్నాం. అంతకుమించి ఏమి లేదు స్వామి. దానికి ప్రత్యేక ప్రాధాన్యత కూడా ఏమి లేదు స్వామి. అయ్యప్ప దీక్షలో, అయ్యప్ప దీక్షకు ఒకటే స్వామి, 41 రోజులు మండల దీక్ష చేయడము, నీలో ఉన్న దుర్గుణాలను తొలగించుకోవడం. 18 మెట్లకి 18 అర్థాలు చెప్పాను కదా ఇందాక. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దుర్గుణం తొలగించుకొని కర్పూరం వెలిగిస్తున్నామంటే కర్పూరం కనిపిస్తుంది స్వామి. వెలిగిన తర్వాత మాయమవుతుంది. ఎక్కడికి పోతుంది? నీ ఆత్మ కూడా అలాగే. ఇప్పుడు ఇంత పెద్ద 6 అడుగులు కనిపిస్తుంది ఇక్కడ, బయటికి పోతే ఇది శవం కాలిపోతుంది. మరి ఈ లోపల ఉండి మాట్లాడేవాడు ఎవడు? వాడిని కదా పట్టుకోవాలి మనం. వాడు అందరిలో ఉన్నాడు కదా, నా ఒక్కళ్ళలోనే ఉంటే కాదు. అందరూ ఆ ఈగలో ఉన్నాడు, దోమలో ఉన్నాడు, చీమలో ఉన్నాడు, ప్రతి చోట కనిపిస్తున్నాడు. వాడిని ఎతకలేకపోతున్నాం. ఆ తత్వాన్ని అయ్యప్ప వంట పట్టిస్తున్నాడు. ఇది స్వామి శరణం.
స్వామి, అలాగే 16 సంవత్సరాల నుంచి శబరిమల వెళ్తున్నారు కదా, సో ఏదైనా ఒక సంఘటన మాతో షేర్ చేసుకోండి. సాక్షాత్తు నన్ను దేవుడే కాపాడాడు, ఒక మంచి సంఘటన ఏదైనా ఒకటి మాతో షేర్ చేసుకోండి.
అవి ఒకటనికి చెప్పలేను స్వామి, ఒకటని చెప్పలేను కదా, ఒకటని కాదు, ఎన్నో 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 ఎన్నో. అసలు నా లైఫ్నే మార్చేసుకున్నాను. నేను చెప్తున్నాను కదా, నా లైఫే జీవితం మారిపోయింది. నేను ఎవరు అని తెలుసుకున్న సత్యానికి యాక్చువల్గా నేను 2000 సంవత్సరాలలోనే హిమాలయస్కి వెళ్ళిపోయాను 2000లో. ఎప్పుడు దాదాపు 24 సంవత్సరాల క్రితం వైరాగ్యం వచ్చి వెళ్ళిపోయాను. పెళ్లి కూడా చేసుకోలేదు అప్పటికి, పెళ్లి కూడా వద్దనుకున్నాను. ఆ రోజే నేను తెలుసుకున్నాను, who am I, నేను ఎవరో తెలుసుకున్నాను. నాలో ఉన్నది భగవతత్వమే, బయట ఎక్కడో ఎతకక్కర్లేదు, ఏదైనా సరే నీలో ఎతుకు. యోగి వేమన ఒక పద్యం చెప్తాడు, ఈ సందర్భంగా చెప్పాలి. బ్రహ్మంబనంగా వేరే పరలోకమందు లేదు, బ్రహ్మంబనంగా తానే బట్టబయలు, తన్ను తా తెలిసిన తానే పో బ్రహ్మం అంటాడు. ఇప్పుడు బ్రహ్మం అంటే సపరేట్ ఎక్కడో లేకం లేదురా స్వామి, వైకుంఠం ఎక్కడ సపరేట్గా లేదు, నారాయణుడు ఎక్కడ సపరేట్గా లేడు, మొత్తం విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. అందులో భాగంగా ఎలా తెలుస్తుంది నీకు అంటే ఫస్ట్ నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వే ఆ విశ్వంలో ఉన్న పరమాత్మ అంటాడు. మరి స్వామి ఒకటి చెప్పండి, ఇప్పుడు మన భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నాడు. మన సూర్యుడు మన గెలాక్సీలో ఎంతమంది సూర్యుడు ఉన్నారు తెలుసునా? మన సూర్యుడు లాంటివి 200 బిలియన్ గెలాక్సీ నక్షత్రాల మండలాలు ఉన్నాయి. మరి ఇలా గెలాక్సీస్ ఎన్ని ఉన్నాయి తెలిసిన? 1 బిలియన్ గెలాక్సీస్ ఉన్నాయి విశ్వంలో. మన గెలాక్సీలో మన సూర్యుడి దగ్గర నుంచి ఇప్పుడు వాయేజర్ అని ఒకటి సైంటిస్టులు ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించారు. 30 సంవత్సరాలు ప్రయాణం చేస్తుంటే ఇప్పటికి మన సూర్యుని దాటిపోయినాడు ఆ స్వామి ఆ ఉపగ్రహం. అంటే దాదాపు ఇప్పుడు 200 కోట్ల కిలోమీటర్లు దాటిపోయి ఉంటుంది. ఒక్క మన సూర్యమండలం ఇంత పెద్దగా ఉంటే, ఇంత పెద్ద నక్షత్ర మండలంలో ఇన్ని కోటాను కోట్ల నక్షత్రాల్లో ఈ భూమి పాత్ర ఏముంది స్వామి? అది నాది ఇది నాది అని మనం కొట్లాడుతుంటాం. చిన్న పరమాణువు ఈ భూమి పాత్ర విశ్వంలో ఈ భూమికి పాత్రే లేదంట నేను. చిన్న పరమాణువు. మరి నీ ఆస్తులేంటి, నీ పాస్తులేంటి, అది నాది ఇది నాది, నీ గొడవలేంటి? నువ్వు ఇక్కడే ఉండిపోవడానికి వచ్చావా? ఈ భూమి మీదకి కేవలం మనం యాత్ర కోసం వచ్చాము. మనమందరం యాత్రికులం, అందరము తోటి ప్రయాణికులం. ఇక్కడ ఏమి తీసుకుపోలేము, ఏమి తీసుకురాలేదు. మీరు ఏమైనా తీసుకొచ్చింటే తీసుకుపోండి, చెప్పండి ఎవరైనా ఏమైనా తీసుకొచ్చినారని చెప్పండి. రాముడి కాటి నుంచి కృష్ణుడి కాటి నుంచి నేటి నేను నా వరకు కూడా ఎవ్వరు ఏమీ తీసుకురాలేదు, ఎవరమైనా వెళ్ళిపోవాల్సిందే. రాముడు పోలేదా? పర్మనెంట్గా ఉన్నాడు ఏమన్నా? దేవుడే కదా, ఉన్నాడా? కృష్ణుడు దేవుడే కదా, గీత బోధించాడు, ఉన్నాడా? ఈ ధర్మం అది కాదు, ఈ సృష్టి ధర్మం అది కాదు. ప్రతి ఒక్క జీవి ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఎవరు పర్మనెంట్ ఉండడానికి లేదు, ఎక్కడ లేదు, అది ఆ నియమం కాదు అది. అలా అనుకుంటే ఈ విశ్వం భూమండలం అంతా మనుషులతో నిండిపోతుంది కదా, పశుపక్షాలతో నిండిపోతుంది కదా. ఎక్కడ అది జీవన విధానం కాదు. మనము ఒక యాత్రకు వచ్చాము. ఇదిగో ఇది 9 ద్వారాలు ఉన్న దేహం, ఈ 9 ద్వారాలు ఉన్న దేవాలయం ఇది. అందులో ఉన్నవాడే భగవంతుడు. వీడిని చూడలేకుండా అక్కడ ఎతుకుతున్నాం. ఆ రాయి పెట్టిండేది ఎవరు? నేనే కదా, మనిషే కదా పెట్టిండేది. అప్పటి వరకు కింద తొక్కుతున్నాను, ఇప్పుడు దీన్ని తొక్కుతున్నాను. ఇప్పుడు బొమ్మ చేశామంటే ముక్కుతున్నావు. ఎక్కడున్నాడు? అది అజ్ఞానం, అది అజ్ఞానంతో ముక్కుతున్నావు. అలా కాదు, నీలో ఉన్న భగవంతుని చూడు. మరి అక్కడ ఎందుకు పెట్టారు స్వామి, గుడికి ఎందుకు పోవాలా అని అడగండి మీరు, చెప్తా నేను.
ఇప్పుడు మనిషి పరిపర విధాలుగా ఉంటాడు స్వామి. ప్రకృతిలో వ్యవసాయం కాటి నుంచి, వృత్తుల కాటి నుంచి, బిజినెస్లో తను చాలా బిజీ బిజీగా ఉంటున్నాడు. మరి తనను తను ఎప్పుడు తెలుసుకుంటాడు? భగవంతుని దగ్గరికి ఎప్పుడు వెళ్తాడు? అందుకే ఈ గుడి అనేది ఒక ప్రాంగణం కట్టి అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చుంటే ఆ దైవాన్ని దృష్టి నిలుపుతావని చెప్పే ఉద్దేశం కోసం ప్రాథమికంగా మాత్రమే పనికొస్తుంది నీకు గుడి. ప్రాథమికంగా మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడే మాత్రమే భగవంతుడు లేడు, భగవంతుడు మీలోనే ఉన్నాడు, అక్కడ మాత్రమే లేడు. అక్కడ నిన్ను గుడి కుదరడం కోసమే మనం గుళ్ళేకి వస్తున్నాం, మనకు గుడి కుదరడం కోసమే గుళ్ళేకి వస్తున్నాం. గుళ్ళోనే భగవంతుడు లేడు, నీలో ఉన్నాడు. సాటి మనిషి కష్టంలో ఉంటే సాయం చేయి, అబ్బా దేవుళ్ళా వచ్చామంటాడు. అక్కడ కదా దేవుడు ఉండదు, సాయంలో ఉన్నాడు, మంచిలో ఉన్నాడు భగవంతుడు. భగవంతుడు ఎక్కడుంటాడు? మంచి పనులు చేస్తే ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, అంతేగాని బయట ఎక్కడో దొరకడు భగవంతుడు. భగవంతుడు నీలోనే చూడండి, మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి, అంతకుమించి వేరేం లేదు. అందుకు అయ్యప్ప మార్గము చాలా చూపించాడు. మాల వేసుకోవడమే మన అదృష్టం. ఎన్ని జన్మల స్వామి, ఒక్క మన భారతదేశంలో 140 కోట్ల మంది ఉంటే మనం మాత్రమే మాల ఎందుకు వేసుకుంటున్నాం? మీకు అదృష్టం ఉంది కాబట్టి వేసుకున్నారు, మీకు జన్మరాహిత్యం కలగాలని ఉంది కాబట్టి మాల వేసుకున్నారు. మీరు తెలుసో తెలియక మాల వేసుకున్నారు, కానీ మీకు తెలియకుండానే మీరు మంచి చేసుకుంటున్నారు. మీకు తెలియకుండానే మీరేమో ప్యాషన్ కోసమో ఇంకో దానికోసమో భక్తితోనో ఏదో ఒక రకంగా వేసుకొని ఉంటారు. కానీ ఈ అయ్యప్ప తత్వాన్ని మాత్రం వంట పట్టించుకోండి. ఆ 18 మెట్లకు అర్థాన్ని తెలుసుకోండి. అసలు ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్కసారి మనం కర్పూరం వెలిగించామంటే ఆ కర్పూరం లాగా కరిగిపోవాలి. మీరు కూడా మీలో ఉన్న గుణాలన్నీ కరిగిపోవాలి కర్పూరం లాగా. అందుకు కర్పూరం వెలిగిస్తాం. కర్పూరం ఎందుకు వెలిగిస్తాం? ఊరికే వెలిగించ పడి ఆ 18 మెట్లలో 18 తత్వాలు ఉన్నాయి. ఆ 18 తత్వాలు నీలో నుంచి నశించి సాక్షాత్తు అయ్యప్ప స్వరూపం మనం కావాలని చెప్పి ఆ భగవద్ సృష్టితో ఇది జరిగింది. ఇది అయ్యప్ప తత్వం.
స్వామి.